Hi friends, welcome to Venky's Home Garden. మన డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చే ముందు అంటే ఫ్లవర్స్ విచ్చిన తర్వాత ఏం చేయాలి అనేది, ఇలా ఫ్లవర్స్ విచ్చుకున్న తర్వాత ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి ఇలా మనకి వర్షాలకైతే చిరాకు చిరాకు చిరాకుగా అనిపిస్తుంటాయి కదా, ఫంగస్ పట్టినట్టుగాను మనకి ఫ్రూట్ కుళ్ళిపోతుందేమోనని కొంచెం భయం అయితే అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఈ తొడిమల్ని తీసేస్తే నేనైతే ఫైవ్ టు సెవెన్ డేస్ లోపల అయితే ఇలా ఫ్లవర్ని పట్టుకొని అటు ఇటు తిప్పితే ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలాగా ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. ఇలా తీసేస్తే చూసారు కదా, కుళ్ళిపోకుండా అలా మంచిగా ఆ ఫ్రూట్ అయితే ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిగతావి కూడా ఫ్లవర్స్ ఇదే విధంగా మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఈ వర్షాకాలంలో ఫ్రూట్స్ మంచిగా హెల్తీగా రావడానికి ఉంటుంది. బరువు కూడా ఈ ఫ్లవర్కి బరువుతో అవి వంగిపోయేలా ఉంటాయి కొమ్మలు కూడాని, అలా వంగిపోకుండా ఉంటుంది. మనం ఇలా ఫ్లవర్స్ తీసేస్తే హెల్తీగా కూడా ఫ్రూట్ ఫామ్ అవుతుంది. ఇలా మనకి అందినంత వరకు అంటే మన చేతికి అందినంత వరకు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేసుకుంటే ఫ్రూట్ గ్రోత్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ని అయితే ఇవన్నీ కూడా మనం కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. కంపోస్ట్ అయిపోద్ది ఈజీగా. చూసారు కదా, ఇవన్నీని నేను అలా తీసేసినవే ఫ్లవర్స్. ఇంకా బాగా పైకి మనం మన చేతికి అందకుండా ఉంటే మనం ఇంకేం చేయలేం కదా. ఆ ఫ్లవర్స్ని అయితే నేను అలానే ఉంచేసాను, అందిన మట్టుకు తీసేసాను నేను ఇలాగా. ఫ్రూట్స్ అయితే ఇలా ఫామ్ అవుతూ ఉంటాయి మనకి హెల్తీగా.
చూసారు కదా, ఇలాగా పురుగులు గట్రా అయితే ఏం పట్టవు, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. డ్రాగన్లో అయితే చిన్న చిన్న చీమలు అయితేనే వస్తాయి ఎక్కువ. వాటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోద్ది. ఇలా కలర్స్ అయితే మారుతూ ఉంటాయి. ఫ్రూటు మనం మిద్ది మీద మంచిగా పెంచుకోవచ్చండి ఇవి. నేనైతే ఫ్లవర్స్ని అయితే ఇలా తీసేస్తాను, ఫ్రూట్ బాగా ఎదుగుతుంది మంచిగాని ఇలా చేయడం వల్ల. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని లోపల లోపల ఏమైనా పురుగులు గట్రా ఏమైనా వచ్చాయో ఏంటో అని డౌట్ ఏమన్నా ఉంటే కనుక మీకోసం నేను కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఫ్రూట్ అయితే మంచిగా హెల్తీగా ఉంది కదా, పింక్ కలరు. మనం ఫ్లవర్ తీసేసిన పైన చూసారు కదా, అసలు ఏమి లోపలికి వెళ్ళినట్టుగా ఏమి అనిపించట్లేదు. చూసారా, చాలా హెల్తీగా ఉంది ఫ్రూట్ అయితేనే. ఇలా ఇదేం కాదండి, పైనే తొడిమి తీసేసాం కదా, అదే చాలా చక్కగా వచ్చింది ఫ్రూట్ అయితే. ఇలా దీన్ని మీకు కోసి చూపిస్తాను చూడండి. ఫ్రూట్ కూడా పెద్ద సైజులో వచ్చింది, మంచిగా ఫామ్ అయ్యి. చూసారా, లోపల కూడా ఎటువంటి పురుగు కానీ ఏమీ పట్టలేదు, భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనం తొడిమెలు మంచిగా అలా తీసేస్తే ఫ్రూట్ కూడా బాగా పెరుగుతుంది. నేనైతే ఇలానే చేస్తుంటాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫ్రూట్స్ని అయితే పండించుకోండి.